Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు మార్నింగ్ మనం పాలిసెట్ యొక్క పేపర్ నోటిఫికేషన్ చూసాం. సో ఇప్పుడు ఏంటంటే డీటెయిల్డ్ నోటిఫికేషన్, అంటే పాలిసెట్లో ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి అప్లికేషన్స్, ఏ క్యాస్ట్ వారికి ఎంత ఫీజు పే చేయాల్సి ఉంటుంది, డేట్స్ ఏంటి, వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు, అలాట్మెంట్స్ ఎప్పుడు, ఇలా everything complete detailed notification explanation video అనమాట ఇది. సో పాలిసెట్ స్టూడెంట్స్ అందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ పాలిసెట్ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్తో కూడా జాయిన్ అయితే అయిపోండి. సో ఇక పాలిసెట్ వాళ్ళ యొక్క అఫీషియల్ సైట్ రావడమే జరిగిందనమాట. ఇందులో నేను మీకు ఇక ఈరోజు ఈవినింగ్ లోపు, మ్యాక్సిమం రేపు ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసేస్తా. అంటే పాలిసెట్లో ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజ్ రావచ్చు, ప్రీవియస్ ఇయర్స్లో ఏ కాలేజ్ వాళ్ళకి ఏ ర్యాంక్లో వచ్చింది, అండ్ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎక్కడెక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ చేశారు, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను అనమాట. మ్యాక్సిమం రేపు ఇందులో కవర్ చేస్తా. సో ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి కంటిన్యూగా. సో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే డీటెయిల్ నోటిఫికేషన్ చూద్దాం అనమాట. సో ఇదే పాలిసెట్ యొక్క official notification. So government of Andhra Pradesh department of technical education AP Polycet 2025 admissions detail notification అనమాట ఇది. సో పేమెంట్ ప్రాసెసింగ్ కనుక చూసినట్లయితే మనం ఓసీ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో 700 రూపాయలు పేమెంట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ 250 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది అనమాట. మోస్ట్లీ మీరందరూ కూడా ఇవి దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పేమెంట్ ప్రాసెస్లో మీకు డెబిట్ కార్డులో పేమెంట్ చేసేటప్పుడు ఇష్యూస్ ఏమైనా ఉంటే పేమెంట్ కనుక కట్ అయిపోయి అప్లికేషన్ అవ్వకుండా అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీ దగ్గర ల్యాప్టాప్ లేదా పీసీ ఉంటే మీరే చేసేసుకోవచ్చు, లేదు ఫోన్స్లో మాత్రం మ్యాక్సిమం ట్రై చేయకుండా అవాయిడ్ చేయండి అనమాట. అండ్ ఈ ర్యాంక్ అనేది, అంటే ఈ పేమెంట్ అనేది మనకి 20వ తారీఖు నుంచి ఓపెన్ చేస్తారనమాట. 20వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో మాత్రమే మీరు ఈ పేమెంట్ చేయాలి, గుర్తుంచుకోండి. మళ్ళీ 20 నుంచి 27 మధ్యలో మాత్రమే. 28వ తేదీ మీరు పేమెంట్ చేయడానికి అవసరం ఉండదు, మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్ చూసుకోవాల్సిందనమాట. సో కాబట్టి మోస్ట్లీ మీరు 20 నుంచి 27th మధ్యలో మాత్రమే పేమెంట్ చేయడానికి ట్రై చేసుకోండి. First rank to last rank వరకు అందరూ కూడా పేమెంట్స్ అనేది ఆ డేట్లో చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటుగా ఈ పేమెంట్తో చేసిన తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి కౌన్సిలింగ్కి సంబంధించి అంటే కనుక మొత్తం ఓవరాల్గా 11 ఫైల్సే కావాల్సి ఉంటుంది. మీకు 11 డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనమాట. ఆ 11 డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మీరు ముందుగా మీరు ప్రాసెసింగ్ ఫీజు కట్టిన తర్వాత ఫీజు యొక్క పేమెంట్ రిసిప్ట్ అయితే ఒకటి వస్తుంది అనమాట. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఫీ పేమెంట్ చేయగానే మనకు ఒక రిసిప్ట్ రావడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ని కూడా మీరు ఉంచుకోండి. అండ్ దాని తర్వాత ap polycet 2025 యొక్క హాల్ టికెట్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా అదే ap polycet 2025 యొక్క ర్యాంక్ కార్డ్ కూడా కావాల్సి ఉంటుంది అనమాట. దాని తర్వాత SSC marks memo original or internet copy. Original or internet copy అని ఎందుకన్నారంటే ఇంకా స్కూల్స్లో ఎవరికి కూడా ఒరిజినల్ మెమోస్ అవైలబుల్గా లేవు కాబట్టి నెట్ కాపీ అయినా పర్వాలేదు అన్నారు. సో కాబట్టి నెట్ కాపీ అయినా సరిపోద్ది. అండ్ నెక్స్ట్ మనకి 4th నుంచి 10th వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. సో 4th to 10th వరకు స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీ కావాలి. సో వెంటనే కామెంట్ సెక్షన్లో వెళ్ళి కామెంట్ పెడతారు కొంతమంది, బ్రో మాకు 5th లేదు, 7th లేదు, 8th లేదు, సరిపోతుందని. సో అందుకే వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఆర్ లేదా residence certificate for proceeding 7 years of qualifying examination అని చెప్పేసి అన్నారనమాట. 7 సంవత్సరాల రెసిడెన్సీ సర్టిఫికేట్ అని సరిపోతుంది అనమాట. ఇది ఎక్కడ తీసుకోవాలంటారా? ఎంఆర్ ఆఫీస్లో మాన్యువల్గా మీకు స్టాంప్ వేసి ఇస్తారనమాట. ఎవరు తీసుకోవాలి? 4 to 10th వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఎవరికైతే ఉండవో వాళ్ళు మాత్రమే, అందరూ అయితే కాదు. తర్వాత EWS certificate, economically weaker section certificate అనమాట. ఈ సర్టిఫికేట్ అందరూ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట, కేవలం ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మాత్రమే. మరి ఈడబ్ల్యూఎస్ ఎవరికి ఉంటుంది? ఓసీలో ఎవరైతే వెనకబడిన వాళ్ళు ఉంటారో, వైట్ రేషన్ కార్డు ఉండి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. ఈడబ్ల్యూఎస్ కావాలంటే మీకు ఏమేమి అవసరం అవుతాయి ఏంటని చెప్పేసి. సో వాళ్ళు మాత్రమే ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబిలిటీ ఉంటారు, వాళ్ళు మాత్రమే తీసుకోవాలి, అందరూ అవసరం లేదు. మరి వెంటనే బీసీ వాళ్ళకి ఇంకో డౌట్ వస్తుంది, ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, మరి బీసీ వాళ్ళ మేము కూడా ఓబీసీ తీసుకోవాలా అని చెప్పేసి. అవసరం లేదనమాట. బీసీ వాళ్ళు ఎలాంటి ఓబీసీ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, బట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి మీరు. బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు అందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మరి ఓసీ వాళ్ళు క్యాస్ట్ అవసరం లేదా అంటే స్పెసిఫిక్గా అయితే అవసరం లేదు, బట్ ఉండడం వల్ల వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ టీసీ అనమాట, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. స్కూల్లో ఆల్రెడీ ఇవి అన్ని ఒరిజినల్స్ ఇస్తున్నారు. సో టీసీ ఎవరికైతే లేదో స్కూల్స్కి వెళ్ళి ఒకసారి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి, ఎందుకంటే కౌన్సిలింగ్ మనకు చాలా చాలా తక్కువ టైం మాత్రమే ఉందన్నమాట. So PWD, CAP, NCC, sports, Bharat scouts వీళ్ళని స్పెషల్ కేటగిరీ వాళ్ళు అంటారు. సో ఇక్కడ చెప్పిన వాటిల్లో మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా ఉన్నా, సిఏపి ఉన్నా, ఎన్సీసీ ఉన్నా, స్పోర్ట్స్ ఉన్నా, భారత్ స్కౌట్ ఉన్నా, ఏ ఒక్కటి ఉన్నా మీరు ఫిజికల్లీ స్పెషల్ కేటగిరీ కింద వస్తారు. సో మీరు అందరూ కూడా అప్పుడు దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా కావాలంట. ఏదైతే అడ్మిషన్కి వెళ్తారో అప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేటప్పుడు కాదు, జాగ్రత్తగా వినండి. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇవన్నీ జిరాక్స్లు సరిపోతాయి. కాలేజ్ వస్తుంది కదా మీకు, ఆ కాలేజీకి వెళ్తారు కదా మీరు, అప్పుడు ఇవన్నీ కావాల్సి ఉంటుందన్నమాట. సో దాని తర్వాత వెరిఫికేషన్కి ఎవరైతే SC, ST, BC, OC candidates ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సిన డేట్స్ ఇవన్నీ కూడా. సో చాలా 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 ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. సో 21వ తారీఖున 1వ ర్యాంక్ నుంచి 1500 ర్యాంక్ వరకు అయితే వెళ్ళాలి. 22వ తారీఖున 1500 నుంచి 32,000, 23న 32 నుంచి 50,000, 24వ తేదీన 50 నుంచి 68, 25వ తేదీన 68 నుంచి 86, 26వ తేదీన 86,000 నుంచి 1,00,000 1,04,000, 27వ తేదీన 1,04,000 దగ్గర నుంచి 1,20,000, 28వ తేదీన 1,20,000 దగ్గర నుంచి ఇంకా లాస్ట్ ర్యాంక్ ఎంత ఉన్నా కానీ ఆ టైంలో మీరు ఇది హెల్ప్ లైన్ సెంటర్కి మార్నింగ్ 9 తర్వాత అయితే వెళ్ళాలన్నమాట. ఎవ్రీడే తీసుకుంటారు వీళ్ళు, సండే సాటర్డేలు ఇలాంటివి ఏమి ఉండవు, ఎవ్రీడే కౌంటింగ్లో ఉంటుంది అనమాట. హెల్ప్ లైన్ సెంటర్ ఓపెనింగ్లో ఉంటుంది 9. మరి హెల్ప్ లైన్ సెంటర్లు ఎక్కడున్నాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను అనమాట. అయితే ఇక్కడికి నార్మల్ పీపుల్ మాత్రమే వెళ్ళాలన్నమాట. ఎవరికైతే స్పెషల్ కేటగిరీ ఉంటుందో, ఇందాక చెప్పుకున్నాం కదా మనం, స్పెషల్ కేటగిరీ ఉంటుందో వాళ్ళకి వేరేలా ఉంటాయి అన్నమాట డేట్స్, ర్యాంక్స్ అన్నీ కూడా.
25వ తేదీన ఎన్సీసీ వాళ్ళైతే 1వ ర్యాంక్ నుంచి 40,000 ర్యాంక్ వరకు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు. 26వ తేదీన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వాళ్ళు 1 to 60 1 నుంచి 60,000 ర్యాంక్ వరకు, ఎన్సీసీ వాళ్ళు 4,000 దగ్గర నుంచి 80,000 ర్యాంక్ వరకు. 27వ తేదీన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వాళ్ళు 6,000 దగ్గర నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు, ఎన్సీసీ వాళ్ళు 8,000 దగ్గర నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు. 28వ తేదీన సిఏపి వాళ్ళు, సిఏపి వాళ్ళు, భారత్ స్కౌట్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళు ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు అయితే వెళ్ళవలసి ఉంటుందన్నమాట హెల్ప్ లైన్ సెంటర్కి. హెల్ప్ లైన్ సెంటర్లు అయితే మారవు, అందరికీ ఒకటే ఉంటాయి, కానీ టైమింగ్స్ డేట్స్ మారుతాయి అన్నమాట. అండ్ అదేవిధంగా మన వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి పెట్టుకోవాలంటే కనుక మీరు 25వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఫస్ట్ ర్యాంక్ నుంచి 50,000 ర్యాంక్ వరకు, 27వ తేదీ నుంచి 28వ తేదీ వరకు 50,000 దగ్గర నుంచి 90,000 ర్యాంక్ వరకు, 29వ తేదీ నుంచి 30వ తేదీ వరకు 90,000 దగ్గర నుంచి 1 lakh rank వరకు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సో 90,000 దగ్గర నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఇచ్చుకోవచ్చు అనమాట. ఇవి ఆన్లైన్లో మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటాం అనమాట. సో ఇచ్చిన తర్వాత ఫ్రీజ్ చేసేస్తారు కొంతమంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా జూలై 1వ తేదీన change of options of first rank to last rank అని చెప్పేసి ఇచ్చారు. అంటే మొదటి ర్యాంక్ దగ్గర నుంచి చివరి ర్యాంక్ వరకు అందరూ కూడా వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చిన కాలేజెస్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు, ముందుకి వెనక్కి మార్చుకోవచ్చు. సో పెట్టిన వాటిని కొన్ని డిలీట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఏదైతే 3వ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు మనకి సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేయడమే జరుగుతుంది అనమాట. సో నోటిఫికేషన్ కొంతమందికి అర్థమై ఉండొచ్చు, కొంతమందికి అర్థం కాకపోయి ఉండొచ్చు. సో అర్థం కాని వాళ్ళు మీ డౌట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను స్పెసిఫిక్గా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసే విధంగా ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అలాంటి వీడియోస్ నేను మీకు అందివ్వాలంటే మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. సో త్వరలోనే మన ఛానల్ ఇంకొన్ని సబ్స్క్రైబర్స్ వస్తే 36K కూడా రీచ్ అయితే అవుతుంది అనమాట.